అని అని ఒక ట్రైల్ వేసాడు jagan, కానీ ఫెయిల్ అయ్యింది అది.
అవును. అభివృద్ధి వికేంద్రీకరణ.
ఇక్కడ మనకున్న ఒక ఆలోచన ఏంటంటే, ప్రజలలో ఇప్పుడు పుట్టినప్పటి నుంచినో లేకపోతే పెరుగుతున్నప్పుడు ఊహ తెలిసినప్పుడు మన మైండ్లో ఏది రుద్దుతారో అదే పడిపోతుంది.
అవును.
మీరు విద్యార్థి సంఘాల కార్యకలాపాలన్నీ కూడా, అంటే వివిధ రాజకీయ పార్టీలకు విద్యార్థి సంఘాలు ఉంటాయి, అవన్నీ కూడా స్కూల్ దశలో మనల్ని తీసుకెళ్ళి మీటింగుల్లో కూర్చోబెట్టి రుద్దుతారు. అక్కడ మనకి తెలియకుండానే మనం ఆ భావజాలంలో పడిపోయి ఆలోచిస్తుంటాం.
హ్మ్. అవును.
అట్లాగా మనకు గత 40 ఏళ్ల క్రితం కదా ఈ పార్టీ తెలుగుదేశం, వీళ్ళు ఒక సైకలాజికల్గా మనకు ఒక అలవాటు ఏం చేశారంటే, ఓ చోట ఉంటే ఒక 50-60 వేల కోట్ల డబ్బులు వస్తాయి అబ్బా, హైదరాబాద్లో అట్టాగే సంపాదించారు, అదే పోషిస్తుంది, ఇలాగే తీసుకొచ్చారు.
యెస్. హ్మ్. హ్మ్.
కానీ గుజరాత్ అన్ని ప్రాంతాల అభివృద్ధి ఉంది, తమిళనాడు అన్ని ప్రాంతాల అభివృద్ధి ఉంది, కర్ణాటక అన్ని ప్రాంతాల అభివృద్ధి దిశగా వెళ్తోంది.
హ్మ్. అవును.
కర్ణాటక కూడా మనలాగానే బెంగళూరు బేస్డ్ డెవలప్మెంటే నడిచింది, తమిళనాడు కూడా ఒకప్పుడు అదే నడిచింది.
హ్మ్. హ్మ్.
కానీ ఆ తర్వాత కోయంబత్తూరు, శాలము, ఇట్లాగా అనేక ప్రాంతాలని వివిధ సెక్టార్ల కిందకి మళ్ళించారు.
హ్మ్.
బట్ మనకి ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆ పని చేస్తుంటే అసలు తెలంగాణ విభజనే వచ్చేది కాదుగా.
హ్మ్. అవును.
మనం ఒకే దాని మీద ఫోకస్ చేసి, అంటే మనకు ఒక దురలవాటు అనాలో మంచి అలవాటు అనాలో తెలియదు. మనకు మన ఊరు నచ్చదు, మన సందు నచ్చదు, మన ఊళ్ళో అబ్బాయికి అమ్మాయిని ఇవ్వడం నచ్చదు, మన ఊళ్ళో అమ్మాయికి అబ్బాయిని ఇవ్వడం నచ్చదు.
హ్మ్. అవును. హ్మ్.
మన ఊరు అబ్బాయిని తీసుకెళ్ళి హైదరాబాద్లో ఉన్నోడైతే గొప్ప, మన ఊరోడు.
హ్మ్. హ్మ్.